హలో అండి, welcome to my channel. రీసెంట్గా నేను meeshoలో ఒక kurtha అయితే తీసుకున్నాను. ఆ kurtha ఎలా ఉంది అనేది మీకు ఇప్పుడు రివ్యూ చూపిస్తాను. ఈ kurtha cloth వచ్చేసి ఆర్గాంజా. ఇది క్లాత్ ఆర్గాంజా క్లాత్ అయినప్పటికీ కూడా ఇది చాలా స్మూత్గా ఉంటుంది. మామూలుగా ఆర్గాంజా క్లాత్స్ స్ట్రైట్గా ఉండకుండా పఫ్ లాగా ఉంటుంది కదా, ఈ క్లాత్ వచ్చేసి అలా ఉండదన్నమాట. చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే క్వాలిటీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ kurtha కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ kurtha గ్రే కలర్ కదా, దీని మీద లైట్ బేబీ పింక్ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఈ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అనమాట ఈ kurtaకి. డ్రెస్ మొత్తం మీకు నీట్గా చూపిస్తాను. ఈ డ్రెస్కి స్టిచెస్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. లూజ్ స్టిచెస్ కాకోకుండా స్టిచెస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి ఇలా ట్రాన్స్పరెంట్ ఇచ్చారనమాట. నేను తీసుకున్న kurtha సైజ్ వచ్చేసి ఎం సైజు. ఈ kurtaకి పైన ఇలా చిన్నగా ఫ్రిల్స్ వేసి కుట్టారు, పఫ్ లాగా వస్తుందన్నమాట. పఫ్ హ్యాండ్స్ ఇవి. అలాగే పైన కాకుండా కింద కూడా ఇలా చిన్నగా ఫ్రిల్స్ వేసి కుట్టారనమాట. చాలా బాగుంది. ఈ kurtaలోకి మీరు నెట్టెడ్ది ఏదైనా సింపుల్గా ఉండే ఒక దుప్పట్టా వేర్ చేసుకుంటే కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. దీనికి లైనింగ్ కూడా కొంచెం క్వాలిటీగానే ఉంది. కాటన్ కాదు కానీ పాలిస్టర్ అయినా కూడా పాలిస్టర్లోనే క్వాలిటీగా ఇచ్చారనమాట. నార్మల్గా మనం ఆన్లైన్లో తీసుకునే కొన్ని kurtasకి లైనింగ్ అనేది పైకి స్టిచ్ చేసి ఉంటారనమాట. మనము మామూలుగా బయట స్టిచ్ చేయించుకుంటే కింద వరకు లైనింగ్ వేసి స్టిచ్ చేస్తారు కదా, సేమ్ అలాగే ఉంది అనమాట దీనికి కూడా.
ఎవరికైనా ఈ kurtha model నచ్చినట్టయితే తీసుకోవచ్చు. క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది.